షణ్ముఖ మా జో చూసావా ఇప్పుడు ఒక వీడియో అనుకుంటా బాబు గారు మాట్లాడకండి సార్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి దేని గురించి అంటే వాలంటీర్ల గురించి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీ కూడా వినిపిస్తాను చూసారు వినండి కొన్ని కొన్ని మాట్లాడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేస్తే బెటర్ చంద్రబాబు గారు ఒకటి పింఛన్లకి జగన్ దగ్గర డబ్బులు లేకనే విషప్రచారం చేస్తున్నాడు వాలంటీర్లను మనం ఎక్కడ ఆపాం అన్నట్టు నిమ్మగడ్డ ఎవరో ఊరు అందరికీ తెలుసు ఎవరు నిమ్మగడ్డ ఎవరు ఎవరు అఫీషియల్ గా టీడీపీ పార్టీలో ఏమన్నా మెంబరా కాదు తెలుగుదేశం పార్టీలో ఏమైనా చేరాడా లేదు తెలుగుదేశం పార్టీకి నేను మద్దతు అని చెప్పేసి ఎక్కడైనా బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడా లేదు కదా మరి ఏం సంబంధం ఇప్పుడు అదే నేను ఏమంటానంటే ఇప్పుడు జర్నలిస్ట్ సాయి అంటే ఎవరో అందరికీ తెలుసు ఎవరు ఇప్పుడు మనోడు చెప్పిన మాటల్లోనే జల్లేసాయి అంటే కనుక ఒక పేటిఎం డాగు ఆ పేటిఎం డాగ్ అంటున్నాను కదా భజించగని పక్కన పెట్టి పేటిఎం డాగు ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తారో అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సపోర్ట్ చేస్తారు ఇప్పుడు అంత పెద్ద ఇష్యూ వచ్చింది ఇప్పుడు వాలంటీర్లో పింఛన్ ఇవ్వకూడదు ఓకే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలు అవి దానికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు నిమ్మగడ్డ ప్రసాద్కి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అవునా కదా నువ్వు ఎందుకు ఇక్కడ భజన ఇంకొక ఇంకో డైలాగ్ ఒక్క చూడు చూపిస్తాం చూడు ఇక్కడ అసలు వాలంటీర్ల మీద రోజు రాసింది రోజు మాట్లాడింది ఎవరో తెలుసు కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసు రోజు మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి కదా సేమను కదా రోజు మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడాడు వాలంటీర్లంతా మన వాళ్ళే అందరూ మన వాళ్ళ బయట వాళ్ళు కాదు వాళ్ళంతా కూడా మనల్ని మనల్ని అభిమానించే వ్యక్తులేదు అవును ఇచ్చారు అని చెప్పింది ఎవరు జగన్మోహన్ రెడ్డి కదా మరి ఎవరు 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 మోసం చేస్తున్నారు ఇక్కడ వినిపిస్తా వినిపిస్తాగో లేదు బాగోదు వినిపిద్దా ఇక్కడ వినిపిద్దాం చూద్దాం అసలు పాయింట్ ఏంటంటే ఇప్పుడన్నా మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది లేదా ఏదన్నా కన్వీన్సింగ్ పాయింట్ చెప్తే సరిపోతుంది కానీ డబ్బులు లేక మనమే చెప్తూ వచ్చాం కదా ఉద్యోగుల జీతాలు లేట్లు అయిపోతున్నాయని ఈరోజు వరకు ఈ యాభై ఎనిమిది నెలల నుంచి ఏ నెల ఒకటో తారీఖుకు ఆగిన రోజు లేదు చూసేనాడా ఉద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతీ నెలా కూడా ఖచ్చితంగా ఒకటో తారీఖున జగన్మోహన్ రెడ్డి జీతాలు వేసారని చెప్పేసి అని జర్నలిస్ట్ స్థాయి చెప్తున్నాడు ఈ మాట నిజంగా ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఎవరి దగ్గరైనా సరే రెండు దవలలో కూడా చెప్పిచ్చి ఏం చెప్తారు అవునా కదా ఒకసారి నువ్వు చెప్పు దీని గురించి ఏమైనా చెప్తే నువ్వు చెప్పు దాని గురించి ఏం చెప్తావు ఇప్పుడు చెప్పారు కదా జర్నలి ఇప్పుడు ఇప్పుడు ఏ నెలా కూడా ఉద్యోగులకి ఒకటో తారీఖుని మించి దాటలేదు ఒకటో తారీఖు కచ్చితంగా జీతాలు వేసారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్తున్నారు కదా మన మన రాష్ట్ర ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో నిజంగా ఎప్పుడైనా సరే నువ్వు వెళ్ళి ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు ప్రతి నెల ఒకటో తారీఖున మీకు జీతాలు పడ్డాయి అని చెప్పేసిన ఒక్క మాట అంటే కనుక కింద పెట్టి నేల నాకించేస్తారు నిన్ను నిన్ను నేల నాకించే పోతే మేము పేరు మార్చుకుంటాం తెలుసా నీకు నీకు భంగి చేస్తాం మేము ఎందుకు ఏంది మీరు ఏంది నీ జర్నలిజం ఏంది మంచి జర్నలిజానికి మీలాంటి వాళ్ళు చీడ పురుగుల్లా పట్టేసి సమాజాన్ని నాశనం చేస్తున్నారు స్వామి చీడ పురుగు కాదు నాకు ఆ మాట ఎంత ఉంటే అబద్ధాన్ని కూడా నిక్కచ్చిగా కళ్ళు ఆపుకోకుండా కవరింగ్ మాట కవరింగ్ మాట వెనకటి ఒక కానీ అలాగా గుడ్డి కన్నా అని చెప్పేసి ఒక ఉంది అలాగే ఇక్కడ ఏం చేస్తానండి ఇప్పుడు వాళ్ళని ఇష్యూ అలాగే వచ్చింది కాబట్టి ఇప్పుడు దాన్ని కవర్ చేయాలి కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నెల నెల జీతం ఇచ్చాడు ఒకటో తారీఖు నెలనో జగన్ చేసిన పాపం ఏంటి అక్కడ చెప్పే ఉద్దేశం అదే చూద్దాం పెన్షన్లు ఒకటో తారీఖు ఆగిన రోజు ఎప్పుడూ లేదు ఇంటికి వెళ్ళినే ఇచ్చినాయి ఒక ఊర్లో కాదు వేరే ఊర్లో ఉన్నా సరే అక్కడికి ఇచ్చి వచ్చారు వాలంటీర్లు చాలు సార్ చెప్పావు ఇప్పుడు అట్ట ఒక వాస్తవం చెప్తేను ఒక వాస్తవం చెప్తాను పింఛన్ ఇచ్చేది మొన్నటి వరకు కూడా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మొన్నటి వరకు కూడా వాలంటీర్ జీతం ఎంత ఐదు వేల రూపాయలు మీరు బాగా ఆలోచించండి వేరే ఊర్లో ఉన్నా సరే ఇచ్చి వచ్చారు అనే మాట ఇప్పుడు జర్నలిస్ట్ అయ్యి భుజాన్ని ఎత్తుకొని మాట్లాడతాడు వైసీపీ తరఫున కాబట్టి నేను అంటున్నాను ఇప్పుడు వేరే ఊరునంటే మ్యాక్సిమం ఒక వంద రెండు వందల కిలోమీటర్లు వేసుకో పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే వస్తారు వాళ్ళే వస్తారు అంతకుమించి దూర ప్రాంతాల్లో ఉంటేనే రారు ఒక వంద కిలోమీటర్లు వేసుకో ఒక పక్క మన గతంలో కూడా చూసాం అనంతపురం నుంచి హైదరాబాద్ వచ్చి వచ్చి ఇచ్చారని లేదంటే కనుక ముంబైలో ఉంటే ముంబైలో ఇచ్చారని చెప్పేసి అని కొన్ని వార్తలు చూసాం రాను పోను ఖర్చు అవుద్ది ఒక వ్యక్తి బస్కి వెళ్ళాలన్నా ట్రైన్కి వెళ్ళాలను ట్రైన్కి అనుకో పాయింట్ ఉందన్న మన జగన్ అన్న ఐదేళ్లలో ఎనిమిది సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు ఆ పెంచిన లెక్కల ప్రకారము పోయేదానికి వచ్చేదానికి వీళ్ళకి వచ్చే జీతాలకు వీళ్ళు ఇచ్చే పింఛన్లకు అలాగే అనుకోవాలి ఇంకా ఇప్పుడు అటగాస్ సాయి ఇప్పుడు అటకాసాయి మన ఇద్దరం బయటకు వెళ్ళాం అనుకో పది కిలోమీటర్ డిస్టెన్స్ అనుకో ఉదాహరణకి అక్కడికి జీతమే ఎంత ఐదు వేలు ఆ జీతంలో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుని అంట పక్కన ఊర్లో ఉన్నా సరే వీళ్ళు బస్ ఛార్జీలు పెట్టుకొని నెల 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 ఒకటో తారీఖు ఇచ్చిన అంటే ముప్పై ఒకటి బయలుదేరి అంటే వీళ్ళ వీళ్ళ చేతి పింఛన్లు రాకముందు బయలుదేరి బయలుదేరి ఉంటారు ఏంటి సార్ ఇది నువ్వేం మాట్లాడుతున్నావు అని అర్థం ఇంకా ఇంకా ఉంది ఇంకా ఉంది ఇంకా సొల్లు ఉంది ఇంకేటి చెప్పేది అంత చేస్తే అబ్బే ఏమి లేదు జగన్కి చేతకాక చేయలేకపోతున్నాడు అని చెప్తే ఇవాళ ఆ సచివాలయం దాకా నడిచి వెళ్ళే వికలాంగుడు సచివాలయం దాకా నడిచినో సైకిల్ ఎక్కినో రిక్షా ఎక్కినో ఆటో ఎక్కినో వెళ్ళే ప్రతి వృద్ధుడు కూడా ఖచ్చితంగా చెట్ట వెళ్తారు వేసాను వెళ్తారు ఇప్పుడు సచివాలయం గతంలో సైకిల్ ఎక్కారు కాదు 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 ఇప్పుడు పల్లెటూరులో అనుకో గ్రామానికి ఒక పంచాయతీ ఎప్పుడు పెన్షన్ ఇచ్చినా సరే ఆ పంచాయతీలోనే ఇచ్చేవారు గతంలో సరే ఇప్పుడు సచివాలయం అంటున్నారు అది అంటున్నారు ఇదంటారు ఒకే పక్కన పెట్టు మహా అయితే ఊరి నడుబుడ్డులోనో లేదంటే ఏదో ఒక పక్కన పంచాయతీలో సచివాలయం ఉంటుంది మహా అయితే ఎందరో ఉంటుంది వాక్బోల్ డిస్టెన్స్ మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు నడుచుకుంటూ వెళ్తే రెండు మూడు నిమిషాలు పని రెండు మూడు నిమిషాలు ఆటోకి ఆటోకెళ్తాడయ్యా కాదు కాదు పింఛన్ తీసుకోవడానికి ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉన్నవాడు సరే నీకు తెలుసో తెలీదు కానీ గ్రామంలో తెలుగుసారి చూసి తగలాడు గ్రామంలోనే కాదు సిటీలోనే సరే సిటీలో కాలనీకి ఒక ఖచ్చితంగా సచివాలయమో పంచాయతీ ఏదో ఒకటి ఉంటదబ్బా దానికి ఒక కార్యాలయం ఖచ్చితంగా ఉంటది ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయం ఖచ్చితంగా ఉంటది ఆ పింఛన్ ఏదైనా ఇచ్చేది ఉంటే అక్కడే ఇస్తారు అవునా కదా అది పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు ఏమి ఉండదు మా మహా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఒక రెండు నిమిషాలు చెప్పబడను లేదు ఇప్పుడు గ్రామాల్లో ఎవడైనా కానీ ఇప్పుడు ఉదాహరణ మా ఊరున్నాయా మా ఊర్లో ఊరు సెంటర్లో ఉంటుంది పంచాయతీ మా సైడ్ మా ఈ చివరి ఉన్న వాళ్ళకి ఎంత దూరం ఆ చివరి ఉన్న వాళ్ళకి కూడా అంతే దూరం మాక్సిమం నివసారా ఈ చివరి నుంచి పంచాయతీ వరకు వెళ్ళడానికి నివసం ఉన్నారా ఆ చివరి నుంచి పంచాయతీ వరకు రావడానికి నివసం ఉన్నారా వృద్ధులైనా సరే ఎవరైనా సరే దానికి ఎవరైనా సరే రిక్షాలు ఆటోలు కట్టించుకొని వస్తాడా పోనీ ఊర్లలో ఊర్లు అదే ఊర్లో గ్రామాల్లో రిక్షాలో ఆటోలు నడుస్తాయి చెప్పు పల్లెటూర్లో నడవు అక్కడ ఎక్కడ నడుతాయా ఈ అదే ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు కట్టకట్లు అవ్వడము మన సాయి సాయి ఎలా సాయి ఎలా సాయి ఇవన్నీ కూడా ఎలా ఎలా మాట్లాడుతుందో మాకు అర్థం కాట్లా మనీ మనీ డబ్బు సాయి మనీ అమ్ముడు పోయిన డాబు ఇంతకు మించి నేను నిన్నే వర్ణించలేదు ఆ సాయి తరపుని నేను మాట్లాడుతున్నా నేను అమ్ముడు పోతా అదే నేను మాట్లాడతా అదే నేను ఇంతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొర్రెలు చేస్తా ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చెప్తా నమ్ముతారు గొర్రెలు నువ్వు రాగా సరే నువ్వు నువ్వు జర్నలిస్ట్ సాయి తరపు నువ్వు రా నాతోటి నేను తీసుకెళ్తా పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి విశాఖ విజయనగరం శ్రీకాకుళం నీకు ఈ ఐదు జిల్లాలో తీసుకెళ్తా నేను వేరే జిల్లాల గురించి మాట్లాడను నాకు పెద్ద అవగాహన లేదు కాబట్టి నీకు ఐదు జిల్లాలు చూపిస్తా ఐదు జిల్లాల పల్లెటూరులో కూడా పింఛన్ తీసుకోవడానికి అక్కడ ఉన్న ప్రభుత్వ కార్యాలయం ఏదైనా సరే అక్కడికి ఆటోలో రిక్షాలో వెళ్తున్నారంటే జల్లి సాయతను నిన్న తిట్టు

మాట వస్తమే మన రాష్ట్ర ప్రజలకి అందరూ తెలుసుకోవాలా సాయి ఉన్నది లేనంటూ లేదు అప్పుడు మీద గ్రామం ఊరో మీది విలేజా లేదంటే సిటీనా విలేజా విలేజా కదా మీ పంచాయతీ ఎక్కడ ఉంది ఏదో ఒక మూల ఉంటది ఎవడైనా కానీ బుద్ధు ఉన్నవాడు మీ ఊర్లో అక్కడి నుంచి అక్కడికి వెళ్తానికి ఆటోలోనే రిక్షాలో ఎవడన్నా వెళ్తాడా చిన్న లాజిక్ బెండపొర సినిమా ఏదో ఒకటి ఉంటుంది ఐడియా ఉందా నీకు బెండపొరేనా డాక్టర్ గా ఉంటాడు అల్ల నరేష్ అల్ల నరేష్ డాక్టర్ అందులో అందులో శ్రీనివాసరావు తర్వాత మన ఈయన ఇంకొక ఏదో ఉంటుందని పేరు ఆయన

అసలు ఇంకొక నెల చూడు చర్చించుకుంటారు ఆ చర్చలో మనదైన పాయింట్ ఏదన్నా ఉంటే బాగుంటుంది అలా కాకుండా అబ్బాయి మాకేం సంబంధం లేదు అని చెప్పడం కోసం డబ్బులు లేక అని చెప్తే ఇప్పుడు సచివాలయం దగ్గర డబ్బులు ఇవ్వాలి కదా జగన్ దగ్గర డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక అట్లాగ రమ్మంటున్నారు సచివాలయం దగ్గరికి మరి డబ్బులు లేకుండా డబ్బులు ఎట్టిస్తారా పెన్షన్ అది ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారని చెప్పేసి అని అంటున్నాడు కదా ఇప్పుడు ఏమంటున్నాడు డబ్బులు లేవని చెప్పేసి అని అన్నారు అయినా సరే జీతాలు ఎత్తున్నాడు పెన్షన్ ఎత్తున్నాడు సచివాలయంలో డబ్బులు ఎత్తున్నాడు కాబట్టి లబ్ధితో అక్కడికి వెళ్తున్నారు మరి లేదని చెప్పేసి మీరు ఎలా అంటున్నారు చెప్పేసి అంటున్నాడు మరి పొద్దు నుంచి నోట్లు పెట్టుకున్నాడా శివులు ఎవరిదైనా పెట్టుకున్నాడా నాకు అందుకే చెప్తున్నాను ఇక్కడ చిన్న మ్యాటర్స్ చెప్తున్నాను పొద్దు నుంచి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం సాక్షితో ఇంక్లూడింగ్ సాక్షితో కలిపి పెంచిన ఆపించింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి రకరకాల ప్రచారం చేస్తానే ఉన్నాడు ఒక పక్కన అవునా లేదా ఓ పక్కన ఇదేం మాట్లాడుతున్నాడు సచివాలయంలో డబ్బులు ఎత్తున్నారు కదా అక్కడికి ఆటోలో వెళ్తున్నారు కదా ఇది ఇది అంజాయి సార్ ఇది ఇది నువ్వు ఇలాంటి చూసుకోవాలి వాళ్ళు పొద్దు నుంచి నెత్తు ముట్టుకుని కొట్టుకుంటున్నారు కదా బాబు పెంచినవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు అడ్డుపడ్డారు పడ్డారు ఆపించేసారని చెప్పేసి అని అవ్వల చేత ముసలి చేత ముసలామ్మల చేత రకరకాల వీళ్ళు పెట్టిస్తానే ఉన్నారా ఇప్పుడు ఏమంటాడు సచివాలయంలో డబ్బులు ఇస్తేనే కదా వెళ్ళేది ఈడే ఒక పక్కన ప్రచారం చేసేది అని మాట్లాడేది ఈడే ఒక పక్కన ఇచ్చేస్తున్నారా అనేది ఈడే నువ్వేం చెప్పాలనుకున్నా చెప్పు ఈ వీడియోలో నీకేమైనా బుర్ర బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా మళ్ళీ వినిపిత్తా కాళ్తే కాలితే ఫస్ట్ నుంచి వినిపిస్తా లేట్ అయినా పడగని వినిపిస్తా ఒకసారి చూడగా ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అంటే నువ్వు చాలా మిస్ అయ్యావు నువ్వు అసలు చాలా అసలు ఏం ఫాలో అవ్వాలి అసలు ఏం చాలా మిస్ అయ్యావు నువ్వు ఒక పక్కన పొద్దు నుంచి గుక్కటి ఎడుతున్నారు అక్కడ అవునా సాయనికేదో పోటీ మనం మనం ఏం ఏ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి యాస్తాడు